అందరికీ జై శ్రీరామ్. ఈ రోజులల్లో ఇప్పుడున్న సమాజంలో లవ్ మ్యారేజ్‌లన్నా భయపడాల్సొస్తుంది. అలాగే అరేంజ్ మ్యారేజ్ అన్నా భయపడాల్సొస్తుంది. ఇంతకుముందు లవ్ మ్యారేజ్ అంటే చాలా భయపడేవారు. ఎవరు ఎట్లుంటారో వాళ్ళ ఇంట్లో సరింగా చూసుకోరు. ఆ అబ్బాయి ఏంటో తెలీదు అనేసి పద్దాకా అంటే పెద్దవాళ్ళు అస్సలు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. అసలు ఒప్పుకునేవాళ్ళు కాదు. లవ్ మ్యారేజ్ అంటే వాళ్ళకసలు ఇష్టం లేదనమాట. తిట్టేవాళ్ళు. కానీ ఇప్పుడున్న జనరేషన్‌లో అరేంజ్ మ్యారేజ్ కూడా చెయ్యాలంటే భయమైతుందనమాట. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మొద్దో అలాంటి సిట్యుయేషన్ అయిపోయింది ఇప్పుడున్న జనరేషన్‌లో. అయితే ఒక అబ్బాయి మంచిగున్నాడు. అబ్బాయి మంచోడు అనడంతో వీళ్ళైతే అరేంజ్ మ్యారేజ్‌కి అంటే ఆ అమ్మాయికి వీళ్ళే సంబంధం చూసారనమాట. అరేంజ్ మ్యారేజ్ చేయాలి అనుకున్నారు. ఆ అమ్మాయికి లవ్వులు అలాంటివి ఏవి లేవు. అరేంజ్ మ్యారేజ్ చేయాలనుకున్నారు. తెలిసిన వాళ్ళతోటి ఒక సంబంధం వచ్చింది. ఇట్లా పలానా చోట ఒక అబ్బాయి ఉన్నాడు. చాలా మంచోడు. ఎయిర్‌పోర్ట్‌లో పని చేస్తాడు అని చెప్పడంతో సరే ఏముంది పిలిపియండంటే అతనికి ఫోను చేశారనమాట. పిల్లగానికి ఫోను చేసి ఇలా వద్దాం అంటే రండి ఈ టైంకు అని చెప్తే, లేదు లేదు నేను చేసుకునేవాడిని కదా! మీరే మా ఇంటికి రండి అని చెప్పడంతో, లేదు మీరే మా ఇంటికి రావాలి అంటే, లేదు లేదు మీరే రావాలి అనడంతో అబ్బాయి వాళ్ళ ఇంటికే అమ్మాయి వాళ్ళు ఎళ్ళారనమాట ఫస్ట్ టైమ్. అంటే ఒకరినొకరు చూసుకోలేదు. ఈ అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఇంటికొచ్చి చూసుకోవాలి. అలా కాకుండా అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి వాళ్ళెళ్లారు. అంటే ఏముంది సరేలే మంచివాడు, మంచి జాబ్ ఉంది అనడంతో సరేలే అనేసి ఎట్లయితే ఏముందనేసి వీళ్ళు ఒక 20 మెంబర్స్ దాకా అందరూ కలిసి ఎళ్లారంట. ఎళ్ళిన తర్వాత అక్కడ అన్నీ చూసుకున్నారు, మాట్లాడుకున్నారు ఒకరికొకరికి. అయితే అబ్బాయి అన్నాడంట, నాకు అమ్మాయి నచ్చింది, మీరు నచ్చారు, మీ పద్ధతులన్నీ బావున్నాయి, నాకు నచ్చారు, ఓకే. మంచి రోజు చూసి ముహూర్తం అంటే ఎంగేజ్‌మెంట్ అట్లా చేసుకుందామని చెప్పాడంట. చెప్పడంతో సరే అనేసి వాళ్ళు తిరిగి ఇంటికొచ్చారు. తిరిగి ఇంటికొచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇలాగే వాళ్ళు అంటే ఫోన్‌లలో మాట్లాడుకునేవాళ్ళు. ఒకరికొకరు నచ్చుకున్నారు. మంచి రోజు చూసి ఎంగేజ్‌మెంట్ అట్లా చేసుకుందాం అనుకున్నారు కాబట్టి, అమ్మాయి నంబర్ అబ్బాయికి, అబ్బాయి నంబర్ అమ్మాయికి ఇవ్వడంతో ఇద్దరు మాట్లాడుకునేవాళ్ళనమాట. ఫోన్‌లో మాట్లాడుకునేవాళ్ళు. ఒకరోజు బర్త్‌డే ఉందో లేదంటే అంటే బర్త్‌డే కనేసి దేనికో పిలిచాడంట. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు అన్నారంట, "లేదు పంపించము మేము. ఎందుకంటే ఎలాంటిది ఏం కాలేదు. జస్ట్ చూసుకున్నాము అంతే. వద్దు ఇలా 10 మందికి తెలిస్తే 10 రకాలుగా అనుకుంటారు. ఇది పద్ధతి కాదు పంపేయండంటే, లేదు నేను చేసుకునేవాడిని. నేను కంపల్సరీ చేసుకుంటాను. మీకెందుకు అంత డౌట్ అంత ప్రాబ్లమ్ పంపించండి అనడం బలవంతం పెట్టడంతో వాళ్ళు కూడా సరేలే చేసుకునేవాడే కదా! ఏముంది అని పంపించారు. పంపించినప్పుడల్లా ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడంట. oyo రూమ్‌కి తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు. ఈ అమ్మాయి ఎలా ఒప్పుకుందో తెలీదు. ఈ అమ్మాయి అయినా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే పెళ్లి కాకముందు ఇలా చేయడం తప్పు అనేసి ఆలోచించకుండా ఈ అమ్మాయి కూడా అతనితో అంటే ఇక అతను ఏం చెప్తే అది చేయడం స్టార్ట్ చేసిందనమాట. ఇంకా అతనితో పాటు ఇంక ఈమె కూడా అలాగే అంటే అతను ఏం చెప్పినా చేసేదనమాట.
ఆ తర్వాత మళ్ళా ఇంట్లో అంటే తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో దించేసి ఎళ్ళిపోయేవాడు. మళ్ళీ అది కూడా ఏ టైంలో నైటు మధ్యరాత్రిలో 2:00 లేదంటే 12:00 11కి అట్లా దించి ఎళ్ళిపోయేవాడనమాట. అయితే మళ్ళా ఒకరోజు అలా గడిచిపోయింది. మళ్ళా 2, 3 రోజుల తర్వాత మళ్ళా సేమ్ రిపీటు, టెంపుల్‌కెళ్తాము పంపించు అంటే వాళ్ళ అమ్మోళ్ళు అస్సలు పంపించను అని ఎన్ని సార్లు చెప్పినా బ్రతిమలాడి ఆళ్ళకు మాయ మాటలు చెప్పి వాళ్ళనైతే ఒప్పించి తీసుకెళ్ళేవాడు. అప్పుడైనా సరే మళ్ళీ అప్పుడు కూడా టెంపుల్‌కని అబద్ధాలు చెప్పి అప్పుడు కూడా oyo రూమ్‌కి తీసుకొని వానికి ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు ఆ అమ్మాయిని. ఇంకా బలవంతంగా వాడుకొని ఆ అమ్మాయి గూడా అంటే తల్లిదండ్రులకు చెప్పలేదు. ఆ అమ్మాయికి గూడా ఇష్టం ఉంది. ఎందుకంటే చేసుకునేవాడే కదా! అనేసి ఆ అమ్మాయి గూడా బలవంతం చేసిందో మరి చేశాడో లేదో తెలీదు కానీ ఆ అమ్మాయి గూడా ఇంటికొచ్చి ఏం చెప్పలేదంట. అంటే అమ్మాయికి ఇష్ట ప్రకారంగానే చేసుకున్నట్టుండ్రు. అయితే ఇంక ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాడుకొని ఇంకా తర్వాత మళ్ళా సేమ్ వాడు నెక్స్ట్ రోజు ఇంట్లో దించేసి ఎళ్ళిపోయాడంట. ఇంక ఈ అమ్మాయి ఇలా చేయడంతో కొంచెం కొంచెం డౌట్ ఆ అమ్మాయి మీద పడడము, ఆ అమ్మాయి మీద విసుకోవడం, ఆ అమ్మాయితోటి మాట్లాడకపోవడము, ఆ అమ్మాయితో గలీజ్ గలీజ్‌గా మాట్లాడడం ఇంక ఇలా స్టార్ట్ చేశాడనమాట. అయితే ఆ అమ్మాయికి చెప్పాడంట, "నేను నిన్ను పెళ్లి చేసుకోను. నాకింక నువ్వొద్దు" అని చెప్పాడంట. ఎందుకిలా చేశావు అని చెప్తే, నాకసలు ఇష్టం లేదు. నాకొద్దు అని చెప్పాడంట. ఇంకా ఆ అమ్మాయి ఇంగ తట్టుకోలేక అంటే కొంచెం అనుమానం పడడంతో ఆ అమ్మాయి అనుకుందంట, సరేలే చేసుకునేవాడు గదా! సాధ్యమే ఎవరికైనా అనుమానం అనేది ఉంటుంది అనేసి లైట్ తీసుకుందంట. లైట్ తీసుకోవడంతో గూడా ఆ అమ్మాయి ఇంకా ఏం అనుకోలేదు. అంతటితో వాళ్ళు బానే ఉన్నారు. ఈ అబ్బాయితో కలవడమో దేనికో గానీ అయినా ఈ ఈ అబ్బాయి క్యారెక్టర్ ఫస్ట్ బాలేదు. ఎందుకంటే ఇంతకు ముందే వేరే ఇద్దరిని గూడా సేమ్ అలాగే చేశాడంట. అంటే ఇద్దరు ముగ్గురితో నచ్చింది అని చెప్పడము, మంచి రోజులు అని చెప్పి చూసుకొని మంచి రోజు చూసుకొని ఎంగేజ్‌మెంట్ చేసుకుందాం అని చెప్పడము. తర్వాత వాళ్ళని వాడుకొని వాళ్ళని వదిలేయడము. ముహూర్తాలు కలిసిలేవో లేదంటే ఏదో రీజన్‌తో వదిలి పడేస్తాడంట. వాడుకుంటారంట వాళ్ళని. ఆ తర్వాత వదిలేస్తాడంట. అయితే ఈ అమ్మాయి గూడా మంచి రోజుంది, ఈరోజు ఎంగేజ్‌మెంట్ చేసుకుందామని వాళ్ళ అమ్మ వాళ్ళు కాల్ చేసి ఆ అబ్బాయికి చెప్తే, లేదు లేదు నాకు లీవ్ ఇవ్వలేదు. నాకు టైం లేదు. నాకు అర్జెంట్ వర్క్ ఉంది. ఇప్పుడొద్దు కొన్ని రోజుల తర్వాత చూసుకుందాము. నాకు లీవ్ ఇచ్చినప్పుడు అప్పుడు మంచి రోజు చూసుకొని అప్పుడు ఎంగేజ్‌మెంట్ చేసుకుందాము. నేను కంపల్సరీ చేసుకుంటాను అని చెప్పాడంట తల్లిదండ్రులకు. ఆ తల్లిదండ్రులు కూడా నమ్మారనమాట. ఎందుకంటే జాబ్ నుంచి మళ్ళా తీసేస్తే కష్టం. జాబ్ ఉండదు కాబట్టి లీవ్ దొరికినప్పుడు చేసుకుందాం అంటున్నాడు కదా! అనేసి వాళ్ళు కూడా ఓకే అన్నారు. అయితే ఒకరోజు ఫోను చేసి, మామ ఇలా నాకు డబ్బులు అవసరం ఉన్నాయి. ఒక 2,00,000 ఇవ్వండి నేను అనేసి అడగడంతో ఇంకా ఆయన ఎలాంటి ప్రూఫ్ ఏం లేకుండా అతన్ని నమ్మేసి, అంటే కాబోయే అల్లుడే గదా! అంత నమ్మకం లేకుంటే ఎట్లా ఉంటుంది? బాగోదు అంటే తెలిస్తే బాగోదు గలీజుంటుందని చెప్పేసి వాళ్ళైతే ఆ 2,00,000 అయితే ఎలాంటి కాగితం ఏం ప్రూఫ్ లేకుండా 2,00,000 ఇచ్చారనమాట. ఆ 2,00,000 వాడుకున్నాడు. వాళ్ళ అమ్మాయిని వాడుకున్నాడు. వాడుకొని ఇప్పుడు నాకు నేను చేసుకోను, నాకొద్దు అని చెప్పడంతో ఇంకా అలా ఆ అమ్మాయి ఆలోచించిందనమాట. అంటే నేను తిరిగాను, నన్ను వాడుకున్నాడు, మా అమ్మ వల్ల పరువు పోతుంది, అందరికి ఊళ్ళో అందరికి తెలిసింది, చుట్టాలకు తెలిసింది అని చెప్పేసి ఆ అమ్మాయి ఏం చేసుకోవాలో తెలియక అసలు ఇంకా నన్ను చేసుకోను అంటున్నాడు అనేసి ఆ అమ్మాయి అయితే పురుగుల మందు తాగేసి ఆ పురుగుల మందు తాగింది. తాగిన ఎంబడే వాళ్ళు చూసిన వాళ్ళు హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినాక 7 డేస్ హాస్పిటల్‌లోనే ట్రీట్మెంట్ పొందుతూ పాపం బెడ్ పైన నరకం చూసి ఆ అమ్మాయి అయితే ప్రాణాలైతే వదిలేసింది. చనిపోయిందనమాట. ఇప్పుడైతే ఆ అబ్బాయి ఎక్కడున్నాడో వాళ్ళు పోలీసులు పట్టుకొచ్చి ఈ అబ్బాయికి కరెక్ట్ శిక్ష పడాలి. ఇలాగే చాలా మందిని చేశాడంట. అంటే పైసలు తీసుకున్నాడు, వాళ్ళ అమ్మాయిని వాడుకున్నాడు, తర్వాత పెళ్లి చేసుకోను అని చెప్పారు. నిజంగా అరేంజ్ మ్యారేజ్ కూడా నమ్మలేకపోతున్నాను చూడండి. పెద్దలు చూసిన సంబంధాన్నే అమ్మ అంటే ఇదంతా వాళ్ళు చూడడం, చేయడం ఒక 1 మంత్, 2 మంత్స్ అట్లా అయింటది. ఈ మధ్యలోనే ఇంత కథ నడిపిండంటే వాడెంత వేస్ట్‌గాడో ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళని అసలు వదలొద్దు. అన్యం పుణ్యం తెలియని ఒక ఆమెని చంపేశాడనమాట. వాని వల్ల ఒక అమ్మాయి ప్రాణం పోయింది. ఈ అమ్మాయి వాడు రమ్మన్నప్పుడు పోకుండా గట్టిగా మాట్లాడేసి, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, ఏమున్నా పెళ్లి తర్వాతనే, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ అమ్మాయి అన్నింటే ఒక స్టెప్ ముందుకేసింటే బాగుంటుండేమో. లేదా వాడు ఏది చెప్తే అది చేసుకుంటోడే కదా అనేసి ఇష్టం వచ్చినట్టు చేసి ఇలా అన్యాయంగా ప్రాణాలు పోతాయి. ఎవరైనా సరే అబ్బాయి కానీ, అమ్మాయి కానీ ఆ ప్లేస్‌లలో ఎవ్వరున్నా సరే పెళ్ళిళ్ళు కాకముందుకు పెద్దలు చూసిన సంబంధమైనా సరే, అసలు లవ్ మ్యారేజ్ అయినా సరే అండ్ అరేంజ్ మ్యారేజ్ అయినా సరే, ఇలాంటి పెళ్లి కాకముందు ఇలాంటి పనికి మాలిన పనులు చేయకండి. మీ పైన మీరే అంటే మీ పరువు మీరే తీసుకుంటుర్రు, మీరే దిగజార్చుకుంటుర్రు. వాళ్ళ దగ్గర మీ పరువు అనేది దిగజారిపోతది. ఈ అమ్మాయి పెళ్లి కాకముందుకే ఇలా చేస్తుంది అంటే ఎంతమంది దగ్గర చేసిందో, ఎంత వేస్ట్ క్యారెక్టర్ అని మీ పరువు మీరే తీసుకునే వాళ్ళు అవుతారు. అది అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా పెళ్లి కాకముందు ఇలాంటి పనికి మాలిన పనులు చేయకండి. పెళ్ళిళ్ళు చేసుకుంటాను కన్ఫర్మ్ అంటేనే మీరు కలిసి ఉండడం, కలిసి మాట్లాడుకోవడం ఇలాంటి పనులు చేయండి. పెద్దలకు ఊర్లో అందరికీ తెలిసి పరువు తీసుకొని తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోమంటే అందరి పరువు పోతుంది కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. అది అమ్మాయి కానీ, అబ్బాయి కానీ ఒకసారి ఎంగేజ్మెంట్ అయినా సరే, ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్లి డేట్ ఫిక్స్ అయినా సరే కానీ అబ్బాయితో కలిసి బయటికి వెళ్ళడం, అమ్మాయితో కలిసి బయటికి వెళ్ళడం, ఈ రూమ్లలోకి వెళ్ళడం ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఏ మాత్రం మీరు మూడు ముళ్ళు పడి మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటారో చేయాల్సిన పనులని తర్వాత చేసుకోవాలి కానీ ముందు చేస్తే ఇలానే ఉంటుంది. ఆ అమ్మాయి ధైర్యం చేసి పోతే పోనీ వాడు వేస్ట్ గాడు, వాని క్యారెక్టర్ బాగాలేదు అనేసి వదిలేసి ఆ అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి చూసుకుని ఉంటే బాగుంటుండే.
ఆ అమ్మాయి పాపము ఏం ఆలోచించిందో తెలీదు కానీ ప్రాణాలైతే పోగొట్టుకుంది. ఏ ఒక్కరు ఇలా చేయకండి. ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారు అంటే వాళ్ళకి అంతకు డబ్బలు వాళ్ళు అనుభవించేలా చేయాలి. లేదు అంటే వాళ్ళ కళ్ళ ముందలే వేరే వ్యక్తిని, మంచి వ్యక్తిని పెళ్లి చేసుకొని, అరే అనవసరంగా ఈ మంచి అమ్మాయిని మిస్ అయ్యానే, అనవసరంగా మంచి అబ్బాయిని మిస్ అయ్యానే అనేసి వాళ్ళు అనుకునేలా మీరు బ్రతికి చూయించాలి. అది లైఫ్ అంటే. అన్యాయంగా ప్రాణాలు పోగొట్టుకుంటే వాళ్ళు మంచిగానే ఉంటారు. వాళ్ళ అంటే ఈరోజు కొన్ని రోజులు పోయి జైల్లో ఉండొస్తాడేమో. వాడు ఈ రోజు కాకుండా రేపో ఎప్పుడో వస్తాడు. వచ్చినాక వాడు చక్కగా పెళ్లి చేసుకొని పిల్లల పాపలతో హ్యాపీగా ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉంటారు. ఇక్కడ నీ తల్లిదండ్రులు ప్రతిరోజు ప్రతి సెకండ్ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అలాగే నీ జీవితం పోతుంది. నిన్ను కన్న తల్లిదండ్రుల కలలు, ఆశలు మొత్తం అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి ఎవ్వరు ఇలా అన్యాయంగా ప్రాణాలు తీసుకోకండి. ఒకరు మోసం చేశారు అంటే ఏదైనా సరే మనకు ఒకటి పోయింది అంటే, మంచి పోయిందంటే చెడు వస్తుంది, చెడు పోయిందంటే మంచి వస్తుంది. కాబట్టి ఏదన్నా పోయిందంటే మనకు అంతకు మంచి వాళ్ళు వస్తారేమో అని మనం మైండ్లో పెట్టుకొని అలాగే మనం ముందుకు వెళ్ళాలి. కానీ అన్యాయంగా ఇలా డీలా పడిపోయి అరే మోసం చేశారు కదా అనేసి ఏమో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని ఇలా చనిపోవడం మాత్రం ఏమాత్రం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి.